హలో అందరికీ, నేను మీ Radhika. Welcome to my channel Radhi vlogs. ఏంది స్టార్టింగ్ ఇది చూపిస్తుంది అనుకుంటున్నారా? మేము ఇక్కడ వైజాగ్ వచ్చాక రెంటల్ హౌసెస్లో ఉంటాం కదా. అసలు నాకైతే చాలా బాధేసింది. అసలు చూడండి ఎంత చెమ్మ పట్టేసి ఎంత బ్యాడ్ స్మెల్ వస్తుందో. ఈ ఇంట్లో అయితే చెదలు అవన్నీ ఉన్నాయన్నమాట. కిచెన్లో ఎక్కువ చెదలు పట్టేసాయి. అసలు చూడండి, బట్టలు పెట్టుకునే చోట అయితే నేను ఆల్రెడీ లాస్ట్ ప్రీవియస్ షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను అనమాట. వ్లాగ్లో కూడా చెప్పాను. ఇలా నా లెహంగా నా లంగావోణి మొత్తం హాఫ్ శారీ పాడైపోయిందనమాట. ఆల్మోస్ట్ ఫోర్ థౌజండ్ అది చినిగిపోయింది. నిజం చెప్పాలంటే నేను చూసుకోలేదు. అంటే మనం ఎప్పుడైనా సరే కొత్త బట్టలు అక్కడ పెట్టాక వదిలేసేస్తాం కానీ పదే పదే చూసుకోవాలి అన్న ఇది ఉండదు కదా, సెన్స్లో ఉండము. అక్కడ పెట్టాం ఏమవుతుందిలే అని చెప్పి మేమేంటంటే ఎక్కువ మారుతూ ఉంటాం కదా, అందుకని చెప్పి బీరువా ఏం తీసుకోలేదనమాట. ఎందుకులే మనం ఎప్పుడు మారుతూనే ఉంటాము అని చెప్పి. సో నిజం చెప్పాలంటే ఈ ఇంటికి రెంట్ ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తున్నాము. ఒకసారి మీరు ఎప్పుడైనా రెంటల్ హౌసెస్ తీసుకునేటప్పుడు చుట్టుపక్కల అంతా ఎంక్వైరీ చేసుకోండి, అసలు ఇక్కడ రెంట్ ఎంత ఉంది, మనం ఎంతకు బార్గెయిన్ చేయొచ్చు అని చెప్పి. మేము ఫిఫ్టీన్ థౌజండ్ అన్నాం. ఇది మెయిన్ ఏరియా అనమాట, అందులో మేము ఉండేది. సర్లే ఫిఫ్టీన్ థౌజండ్ అంటే నార్మలే కదా అనుకున్నాం. తర్వాత ఇప్పుడు సిక్స్ మంత్స్ అవుతుంది. ఈ సిక్స్ మంత్స్లో మాకు పెద్దగా ఈ అపార్ట్మెంట్స్లో కూడా ఎవ్వరూ అటాచ్ అవ్వలేదన్నమాట, కనెక్ట్ అవ్వలేదు పెద్దగా. ఇప్పుడిప్పుడు కొంచెం మాట్లాడుతూ ఉన్నారు. లేదండి ఇక్కడ థర్టీన్ థౌజండే మీరు మేము అనుకుంటూనే ఉన్నాము, తను ఇలా ఇచ్చేశారు మీకు, ఒకసారి కాల్ చేసి అడగండి అని చెప్పి ఇప్పుడు అంటున్నారు. సో ఇప్పుడు మనమైతే అడగలేం వాళ్ళని ఇంత రెంట్ ఏంటి అని చెప్పి. థర్టీన్ థౌజండ్ కానీ ఇక్కడ మీరు ఒకసారి ఎప్పుడైనా రెంటల్ హౌసెస్ తీసుకునేటప్పుడు అసలు ఈ ఇల్లు ఎలా ఉంది, ఇంట్లో ఎలా ఉంది, ఎక్కడైనా చెమ్మ వస్తుందా లేదా, కనీసం ఇచ్చేవాళ్ళైనా సరే ఓనర్స్ చెప్పాలి, ఇక్కడ చెమ్మ వస్తుంది ఈ ఏరియాలో పెట్టుకోవద్దు, దీనికి ఇంత రెంట్ తగ్గిస్తున్నాం అని చెప్పి చెప్పాలి. కనీసం ఇలాంటి ఇంటికైతే టెన్ థౌజండ్ కూడా ఎక్కువే అనిపించింది నాకైతే. అసలు చెమ్మ రావటం, చెదలు, బ్యాడ్ స్మెల్ అనమాట. నిజం చెప్పాలంటే కిచెన్లో మనం వస్తువులు పెట్టేశాక కూడా మళ్ళీ తీస్తే అవి డస్ట్ లాగే కనిపిస్తాయి. నాకైతే నిజంగా మన ఇప్పుడు ఈ మధ్య కాలంలో నాకు ఎప్పుడు అనిపించలేదు, కానీ ఇప్పుడు అనిపిస్తుంది ఈ ఇల్లు చూశాక. గుంటూరు విజయవాడలో నాకు చాలా హ్యాపీగా అనిపించింది హౌస్. ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం ప్రాబ్లం అనేది రాలేదనమాట. ఇక్కడికి వచ్చాక ఏమనిపించింది తెలుసా, చిన్నదైనా సరే సొంత ఇల్లు మనదంటూ మనకి, అది పూరిళ్ళైనా సరే మనదంటూ మనకి ఉండాలి అనిపించింది అనమాట. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మీరు కంపల్సరీగా రెంటల్ హౌసెస్లో ఉంటే మాత్రం తీసుకోవాలి అనుకున్నా సరే ఒకసారి చూసుకోండి, అసలు చెదలు ఉన్నాయా లేదా, ఎక్కడైనా చెమ్మ వస్తుందా లేదా, తెలియకుండా బట్టలు పెట్టేస్తాం అక్కడ అవన్నీ పాడైపోతాయి. సో మీరైతే ఇలాంటి మిస్టేక్స్ చేయొద్దు. నేను ఇంకా మీదైతే ఇలాంటి మిస్టేక్స్ అసలు చేయను. ఫస్ట్ ఎంక్వైరీ చేసుకున్నాకే దిగుతాం అనమాట. ఇక నుంచి ఎప్పుడైనా ఎప్పుడైనా ఫస్ట్ ఒక ఎక్స్పీరియన్స్ అయ్యాక కంపల్సరీగా మనకు కూడా ఒక థాట్ ఉంటుంది, సో మనం ఇవన్నీ కనుక్కోవాలి అని చెప్పి. సో ఇక్కడ వచ్చేసి నేను మార్కెట్కి వెళ్ళాను అనమాట. నేను ఈ మార్కెట్కి చాలాసార్లు వెళ్తాను, కానీ నాకు నాకు రూట్ అయితే అసలు గుర్తుండదు. మా ఇంటి దగ్గర నుంచి స్ట్రైట్ వెళ్ళిపోవటం, కానీ అసలు రూట్ అనేది గుర్తుండదు. లేదు నేను వెళ్ళాలి సింగిల్గా అని చెప్పి నిన్న పట్టుబట్టి సగం దూరం మా హస్బెండ్ అయితే బైక్ మీద వదిలిపెట్టారనమాట. సగం దూరం ఏంటంటే నువ్వు ఇక్కడి నుంచి స్ట్రైట్ వెళ్ళిపోరా, నీకు కరెక్ట్గా కనిపించేస్తుంది మార్కెట్, నువ్వు మళ్ళీ చెప్తున్నా అని కూడా చెప్పారు. నువ్వు మళ్ళీ ఎటు చూడొద్దు, ఎటు వెళ్ళొద్దు. నాకు ఎందుకంటే గుర్తుండదు, ఎందు అదేంటో తెలియదు, నాకు అర్థం కాదు, గుర్తుండదు అడ్రస్ అనేది. సో వెళ్ళి సరదాగా వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చాను. కూరగాయల ప్రైజెస్ అయితే చాలా తక్కువ ఉంటాయి. అమ్మాయిలు నేను ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తా. నేను పెళ్ళికి ముందు ఎప్పుడూ కూరగాయలు కొనడానికి వెళ్ళలేదనమాట. పెళ్ళయ్యాక కూడా ఎక్కువ మా హస్బెండే తీసుకొస్తారు, నేను తేవటం అనేది కూడా చాలా తక్కువ. ఒకవేళ వెళ్ళినా కూడా తను వెళ్తారు, ఎక్కువ ఇద్దరం ఏ ఏరుకుంటాం అనమాట కూరగాయలు కూడా.
అసలు టమాటోస్ అయితే నాకు కొనటం ఎప్పటికీ చేత కాదనమాట. అవి ఎలా ఉంటాయి, ఒక్కొక్కసారి పండినవి తెస్తా, ఒక్కొక్కసారి పచ్చిగా ఉన్నాయి, అలా అర్థం అవ్వదు అనమాట నాకు ఎందుకనో కానీ. మా హస్బెండ్ బాగా తీసుకుంటారనమాట కూరగాయలు అనేవి. ఒకటి చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, నేను పల్లెటూరులో పెరిగొచ్చాను. అసలు కూరగాయలు కొనడానికి కూడా అస్సలు వెళ్ళేదాన్ని కాదనమాట బయటికి. ఇక ఎప్పుడు ఇంట్లోనే ఉండేవాళ్ళం ఎక్కువ, లేకపోతే ఎక్కడైనా సరదాగా బయటకు వెళ్ళేవాళ్ళం. కానీ అలా కూరగాయలు కొనడానికి అయితే రోడ్డు మీదకి ఏం వెళ్ళేవాళ్ళం కాదు. నేను మీకు వచ్చిన టిప్ చెప్తా, ఎప్పుడైనా సరే తక్కువ రేటు ఉన్న కూరగాయలు ఎక్కువ తెచ్చుకోండి, ఎక్కువ రేటు ఉన్న కూరగాయలు తక్కువ తెచ్చుకోండి. అప్పుడు మనకి మనీ అనేది అక్కడ కొంచెం సేవ్ అవుతుంది. ఇప్పుడు టమాటోస్ కేజీ ఫిఫ్టీన్ రూపీస్ కదా, నేనేం చేస్తానంటే ఒకరోజు టమాటో చట్నీ చేస్తాను, ఒకరోజు టమాటో రసం, ఒకరోజు టమాటో పప్పు చేస్తా. అలా ఆల్టర్నేటివ్ డేస్ చేస్తాను అనమాట. ఇవాళ టమాటో రసం చేశాను అనుకోండి, రేపు చిక్కుడుకాయ కర్రీ, ఎల్లుండి టమాటో పప్పు. ఇలా చేసుకున్నందువల్ల ఏంటంటే మనకి ప్రైస్ అనేది తక్కువ ఉన్న కూరగాయలతోటి మనం కర్రీస్ అన్నీ చేసుకున్నా కొంచెం ఇంట్రెస్టెడ్గా ఉంటుంది. కొంచెం టమాటోస్లో వేరియేషన్స్, వెరైటీ కూరలు ఉంటాయి కదా, అలాంటివి ట్రై చేయడానికి మీరు కూడా ట్రై చేయండి అలాంటివి. అప్పుడు మనకి బడ్జెట్ కూడా కొంచెం తగ్గుతుందన్నమాట, కూరగాయల రేట్లు కూడా తగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు ఆనియన్స్ కూడా కేజీ ట్వంటీ త్రీ రూపీసే ఉన్నాయి, అందుకే నేను టూ కేజీస్ తెచ్చాను. నేను అనుకోకుండా అల్లం ఎక్కువ తెచ్చాను అనమాట, కేజీ తెచ్చాను, థర్టీన్ రూపీస్ పావు కేజీ అన్నారు. ఇంటికి వచ్చాక మా మదర్కి కాల్ చేస్తే అన్నారు, అల్లం ఎప్పుడు పెద్ద అంత రేట్ ఏం పెరగదురా, నువ్వు కేజీ తెచ్చేసావు ఎందుకు వేస్ట్, ఫ్రిడ్జ్లో పెట్టుకో అని చెప్పారనమాట. ఇక్కడ చూపించడానికి ఒక ఒక టూ మినిట్స్ పట్టినట్టు ఉంటుంది, కానీ ఇవి సర్దుకోవటం చాలా పని అనమాట. ఆల్మోస్ట్ నాకు ఇవి హాఫ్ అన్ అవర్ పట్టిద్ది కూరగాయలు తెచ్చుకున్నవన్నీ సర్దుకొని, అసలు ఎప్పుడు ఏం వండాలా ఇవన్నీ చూసుకునేటప్పటికే నాకు హాఫ్ అన్ అవర్ పట్టిద్ది అనమాట ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవటానికి. నా ఫ్రిడ్జ్ కూడా కొంచెం దారుణంగానే ఉంటుంది, పాపతో అసలు కుదరదు. అందులోనూ ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారనేది పొద్దుగూకులు రెగ్యులర్గా చూసుకుంటూ ఉండాలి. వాళ్ళు నిద్రపోయినప్పుడు అంటే వేరే పనులు చేసుకుంటూ ఉంటా. ఒక టైంలో ఏంటంటే మార్నింగ్ నిద్రపోయింది తను ఒక టూ అవర్స్, అప్పుడు యూట్యూబ్ ఎడిటింగ్ చేసుకోవటం కానీ మిగతా చిన్న చిన్న పనులు చేసేసుకుంటాను అనమాట. మధ్యాహ్నం నిద్రపోయింది కదా, అప్పుడు ఇంకా ఈవినింగ్ చేసుకోవాల్సిన పనులు మొత్తం ఒకేసారి చేసేసుకుంటాను నేను. అలా మనకు కొంచెం టైం కూడా సేవ్ అయినట్టు అనిపిస్తుంది. పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటనేది మనం కొంచెం చూడటానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. అంతేగాని పిల్లలు మేల్కొని ఉన్నప్పుడేమో మనం పని చేసుకుంటా, పిల్లలు నిద్రపోయినప్పుడు మనం ఫోన్ చూసుకున్నామంటే మాత్రం వాళ్ళు ఏం చేస్తున్నారనేది మనం గమనించుకోలేం. అప్పుడు టీవీలకు కొంచెం ఎడిక్ట్ అవుతారు. నేను ఇప్పుడు అసలు టీవీ పెట్టట్లేదు, అలా అని ఫోన్ చూపించను అని కూడా లేదు. అప్పుడప్పుడు రెగ్యులర్గా మా పక్కన ఉంటుంది కదా తను, ఎప్పుడన్నా మేము చూసేవి చూస్తాను తప్పితే నేను రెగ్యులర్గా అయితే ఫోన్ ఏం చూపించట్లేదు అనమాట. సో నేను ఈ కూరగాయలన్నీ సర్దేసుకొని ఇక షింక్లో ఉన్న అంట్లన్నీ కడిగి సాయంత్రానికి ఫుల్గా బ్యాటరీ అయిపోయిద్ది అనమాట. నిజం చెప్పాలంటే నా బాడీలో ఛార్జింగ్ అంతా అయిపోతుంది. నన్ను ఎప్పుడు చూసినా సరే జిడ్డు గారుతా, ఆయిలీ ఫేస్, నాది మామూలుగానే ఆయిలీ స్కిన్, ఇంకా దారుణంగా జిడ్డు గారుతా ఉంటాను తప్పితే అసలు ఫ్రెష్గానే అనిపించదు నా ఫేస్ నాకు ఎంత రెడీ అయినా కానీ. మా పాప చూస్తేనే ఎప్పుడు క్యూట్గా హ్యాపీగా ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎలా ఉన్నా ఇప్పుడు ఎవరు పట్టించుకోరు, కానీ పిల్లలు మాత్రం జిడ్డు గారుతా ఉన్నా, వాళ్ళకి కొంచెం వాళ్ళు కొంచెం నీట్గా లేకపోయినా కంపల్సరీగా మదర్ని అంటారు, ఏంటమ్మా పిల్లల్ని అలా అట్టు పెట్టావని చెప్పి, అంత దారుణంగా పిల్లల్ని చూస్తే ఎత్తుకోబుద్ధి అవుతుందా, ఇలాంటి మాటలు మాట్లాడతారు చాలామంది. ప్లీజ్ అలాంటి మాటలు మాట్లాడడం ఆపేయండి. ఆమె సిచ్యు పక్కన వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారనేది కూడా మనం గమనించాలి. వాళ్ళు అసలు ఏ రెడీ చేసే పొజిషన్లో ఉన్నారా లేదా అనేది కూడా గమనించుకోవాలన్నమాట. నేను మాత్రం మ్యాక్సిమం నా బాడీలో ఛార్జింగ్ ఉన్నంత వరకు పాపను మేనేజ్ చేయడానికే ఎక్కువ టైం కేటాయిస్తాను అనమాట. ఇల్లు ఎలా ఉంది అలా నీట్గా పెట్టుకోవాలి, నేను నీట్గా ఉంచుకుంటా, అంతేగాని ఓసీడీగా నీట్గా అదంతా క్లీన్ చేసుకోవాలి సో ఇలా ఏం అనుకోను అనమాట. ఒకవేళ ఇప్పుడు క్లీన్ చేసుకోలేకపోతే ఓకే తను పడుకున్నా క్లీన్ చేసుకోవచ్చు అనే తో అనే సెన్స్లో ఉంటాను తప్పితే ఆ పని అప్పటికప్పుడే అయిపోవాలి సో ఇలా ఏం అనుకోను. కొన్ని కొన్ని అప్పటికప్పుడే అయిపోవాలి, కొన్ని లేట్గా అయినా పర్లేదు. ఇప్పుడు షింక్లో అంట్లు ఉన్నాయి, అవి కొంచెం లేట్గా కడుక్కున్నా మనల్ని ఏం చేయరు. కానీ పాపకి ఏదన్నా సిచ్యువేషన్స్లో వాళ్ళు కింద పడ్డా చేసినా మనం అలాంటివి అప్పటికప్పుడే చేసుకోవాలన్నమాట. పిల్లలతోటి అప్పటికప్పుడే టైం స్పెండ్ చేసుకోవాలి. వాళ్ళు మేల్కొన్నంతసేపు షింక్లో అంట్లు ఏమన్నా తర్వాత అయినా కడుక్కోవచ్చు, గ్యాస్ స్టవ్స్ తర్వాత అయినా క్లీన్ చేసుకోవచ్చు అని నేను అనుకుంటాను అనమాట. మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ షింక్లో ఉన్న అంట్లు అన్నీ కడగాలి. ఈ షింక్లో అంట్లు కడుగుతామా సర్లే అని చెప్పి షింక్ ఖాళీ అయిపోయిందని హ్యాపీగా ఫీల్ అయ్యేలోపు మళ్ళీ వస్తాయి అనమాట అంట్లు. సో ప్రతిరోజు త్రీ టైమ్స్ కడుగుతాను నేనైతే అంట్లు. మీరు ఎన్నిసార్లు కడుగుతారో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ మా బుడ్డదైతే పైకి ఎక్కడానికైతే ఎక్కిద్ది కానీ కిందకి దిగటం రాదనమాట. ఇప్పుడిప్పుడు డైనింగ్ టేబుల్స్ ఎక్కడం కూడా చేస్తుంది. నేను ఆ వీడియో కూడా షార్ట్లో అప్లోడ్ చేస్తాను ఎప్పుడైనా సరే కంపల్సరీగా. వీడియో కూడా తీసాను, షార్ట్లో ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలి. నాకేమనిపిస్తుంది తెలుసా, ఇంట్లో ఎవరైనా సరే వైఫ్ వెయిట్ చేస్తూ ఉంటే హస్బెండ్ ఇలా ఏమన్నా తీసుకొస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మన కోసం తీసుకొచ్చారనే సెన్స్ మనకు కూడా ఉంటుంది అనమాట. ఈ కష్టం అంతా చేసిన కష్టం అంతా కూడా పోయిద్ది. అప్పుడప్పుడు ఇలాంటివి తీసుకొస్తూనే ఉంటారు. నేను అసలు చెప్పను ఫాస్ట్ ఫుడ్ తెమ్మని, తనే ఎక్కువ తెస్తారనమాట. నా వీడియో నచ్చితే like, share, subscribe to my channel. Thank.